ఎన్ని పండుగ పర్వదినాలు వస్తున్నప్పటికీ కూడా అన్నా చెల్లెలకి, అక్కా తమ్ముళ్ళకి ఒకే ఒక పర్వదినం, అదే రాఖీ పౌర్ణమి. చాలా విశేషమైనటువంటి రోజండి ఈరోజు. నీకు నేను అండగా ఉన్నానమ్మా అంటూ ఒక ధైర్యం చెబుతూ కట్టేటటువంటిదే రాఖీ అండి. శ్రావణ శనివారం వేళ మేము ఇంట్లో చేసుకునే పూజా విధానంతో పాటుగా రాఖీ పౌర్ణమి పండుగ విశేష వివరాలతో మీకు ఈరోజు వీడియో అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ చేసుకున్నటువంటి పూజా విధానము, మన ఛానల్ ఫాలో అవుతూ మన సబ్స్క్రైబర్ అయితే నన్ను కలిశారండి. వారు 3 సంవత్సరాలుగా మన ఛానల్ అయితే ఫాలో అవుతున్నారంట. చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది ఈ శ్రావణ పౌర్ణమి. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ చేసుకునేటువంటి పూజా విధానం ఇప్పుడు మీ అందరికీ షేర్ చేస్తాను. ముందుగా నా ఆత్మీయురాలైనటువంటి ఉషారావు గారు మన సబ్స్క్రైబరు, వారైతే ఈ విధంగా పూజ చేసుకున్నారండి. లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉషారావు గారికి కొంచెం హెల్త్ బాగాలేదండి, కాబట్టి అమ్మవారి అనుగ్రహం వలన త్వరగా కోలుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉషారావు గారికి ఇవ్వండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ పద్మజ గారండి. చూడండి, వారు కూడా ఎంత చక్కగా పూజ చేసుకున్నారు. వాళ్ళ పాపతో కూడా పూజ ఎలా చేయించాలో కూడా చెప్తున్నారు. ఇంకా సుజాత అమ్మవారికి నిండుగా అలంకరణ చేశారు. అలాగే అమ్మవారి పక్కన బిందెతోటి కనక వర్షం కురిపిస్తున్నట్లుగా అమ్మవారు వారి ఇంట్లో ఎంత చక్కగా అందంగా అలంకరణ చేశారు. అలాగే వారి ఇంట్లో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం వలన కనక వర్షం కురవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా భవికాని మన సబ్స్క్రైబర్స్ ఎంత బాగా అలంకరణ చేశారనండి పూజని, అమ్మవారిని అందంగా అలంకరణ చేశారు. శ్రావణ పౌర్ణమి సందర్భంగా మా పాప చేత మా బాబుకి రాఖీ కట్టిద్దామని భీమవరం అయితే వెళ్ళామండి. మా బాబు భీమవరంలో ఎస్ఆర్కేఆర్ కాలేజీలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. బాబుకి రాఖీ కట్టించి ఇంక వస్తుండగా బస్ స్టాండ్లో అయితే వీరు కలిశారండి. వీరు 3 ఇయర్స్ నుంచి మన ఛానల్ ఫాలో అవుతున్నారంట. చాలా అంటే చాలా చక్కగా మాట్లాడారు. ఇంకా భీమవరం నుండి వచ్చిన తర్వాత మా తమ్ముడికైతే నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ కట్టానండి. మీ అందరికీ చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, నేను 35 సంవత్సరాలుగా ఇప్పటి వరకు రాఖీ ఒక్కసారి అంటే ఒకసారి కట్టానండి. ఇప్పుడు మళ్ళీ రెండోసారి కడుతున్నాను. నా జీవితంలో ఇది రెండోసారి రాఖీ కట్టడం కాబట్టి ఇంత స్పెషల్ అనే చెప్పాలండి. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. నేను 6th class చదువుతున్నప్పుడు ఒకసారి కట్టానండి. ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే మా తమ్ముడికి కట్టాను. ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయానంటే నా కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. మా తమ్ముడికి త్వరగా వివాహం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీవించానండి. ఎంత సంతోషంగా ఉందో నేను నా మాటలు అయితే చెప్పలేను. మా తమ్ముడు ఉదయం నుంచి రాత్రి 8 గంటల వరకు నా కోసం వెయిట్ చేశాడండి. ఎందుకంటే 1:30 వరకు మంచి సమయం లేదు కదా, కాబట్టి 1:30 తర్వాత కట్టాలి. నేనేమో భీమవరం వెళ్ళాను. సో నేను వచ్చిన తర్వాత రాత్రి 8 గంటలకైతే రాఖీ కట్టానండి. ఇంత మంచి తమ్ముడిని ఇచ్చాడండి భగవంతుడు. మా పిన్ని, మా బాబాయ్, మా తమ్ముడు నాకు ఎంతో స్పెషల్ నా జీవితంలో.
ఎప్పటికీ గుర్తు ఉండిపోయేలాగా ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి చీరను అయితే నాకు గిఫ్ట్ ఇచ్చాడండి. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఒక శ్రావణ శుక్రవారానికి చీర అయితే కట్టుకుంటాను. ఏదైనా ఒక సందర్భం వచ్చినప్పుడు ఇలా మాట్లాడుకోగలుగుతాము. కాబట్టి మా తమ్ముడు గురించి ఒక విషయం అయితే చెప్పాలండి. మా తమ్ముడికి ఒక ఛానల్ అయితే ఉంది. యూట్యూబ్ ఛానల్లో తను ప్రతిరోజు కూడా షార్ట్స్ రూపంలో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ వీడియోస్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా తమ్ముడి పేరేమో తనీష్ అండి. తన ఛానల్ యొక్క లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఛానల్ నేమ్ వచ్చేసి ప్రాంక్ వీడియోస్. నాకు ఎలా అయితే మీ అందరి సపోర్ట్ వల్ల ఎంత దూరం వచ్చానో అలాగే మా తమ్ముడికి కూడా ఒక మంచి సపోర్ట్ తోటి తను ఇంకా మంచిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరూ కూడా బ్లెస్ చేయండి. వరలక్ష్మి వ్రతం రోజు పూజ పూర్తయిన తర్వాత మరుసటి రోజు శ్రావణ శనివారం అండి. శ్రావణ శనివారం వేళ మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్న విషయాన్ని మీ అంతా షేర్ చేస్తున్నాను. మాది తూర్పు ఫేసింగ్ ఉన్నటువంటి ఇల్లు అండి. అయితే ఇంట్లోకి నేరుగా ఎండ చూసారా, అమ్మవారి యొక్క పాదాల దగ్గర అలాగే స్వామివారి పాదాల దగ్గర ఎంత చక్కగా ఎండ అనేది తాకుతుందో. ఉదయమే నీరెండ ఇలా ఇంట్లోకి వస్తే చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా మార్నింగ్ లేచి నేను ముందుగా నిత్య దీపారాధనకు అన్నీ సిద్ధం చేసుకుని పూజ అది చేసుకున్నానండి. మరి నేను సపరేట్గా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాను కదా వరలక్ష్మి వ్రతం రోజున, అందుకని కొద్దిగా పూజ అయితే ఆలస్యమైందండి. 7 గంటలకైతే పూజను పూర్తి చేసుకున్నాను. ఆలోపుగా నిత్య దీపారాధన, తులసమ్మ వద్ద దీపారాధన చేశాను. ఇక ఇప్పుడైతే పూజకన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇంతలో అత్తయ్య గారు తులసిదళాలు కోసుకువచ్చి మాలలుగా కట్టి ఇంకా గోవిందనామాలు చదవడం కోసం తులసి దళాలు అవి సపరేట్గా పెట్టారండి. అత్తయ్య గారు మాలలు బాగా కడతారు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంకా మా వారు చామంతి పువ్వులు తీసుకొచ్చారండి. నేను నాటు చామంతులు తీసుకురమ్మన్నాను, ఆయన బెంగళూరు చామంతులు తీసుకొచ్చారు. అయినా పర్వాలేదండి, స్వామివారి పూజ కోసం ఇవన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. పెరట్లో పూసిన మందార పువ్వులు, అలాగే పెరట్లో పూసినటువంటి తులసి దళాలు, ఇక ఇవన్నీ కూడా పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాము. ఇక అత్తయ్య గారితో ఈరోజైతే పూజ చేపిస్తున్నానండి. ఈరోజు ప్రత్యేకంగా నేను చందన దీపాన్ని అయితే వెలిగించానండి. 2 చందన దీపాలు వెలిగించాను పూజలో. ముందుగా నిత్య దీపారాధన, ఆ తర్వాత చందన దీపాలు, శంకుచక్ర దీపాలు వెలిగించాము. ఇంకా స్వామివారి కోసమే అత్తయ్య గారు అల్లినటువంటి తులసి దళాల మాల చూడండి ఎంత అందంగా గుత్తంగా ఎంత చక్కగా అల్లారు. ఇంకా పూజలో అమ్మవారి పాదాలతో పాటుగా స్వామివారి పాదాలు కూడా పూజలో పెట్టుకున్నానండి. నా పూజా విధానం మీ అందరికీ చాలా బాగా నచ్చుతుందని తెలుసు. అలాగే నన్ను ఎంతలాగా అభిమానిస్తున్నారో అంతకంటే ఎక్కువగా మా అత్తయ్య గారిని అభిమానిస్తున్నారని మీ అందరూ thank you so much అండి. మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉంటారు. అత్తయ్య గారు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అవన్నీ నేను చదివి వినిపిస్తూ ఉంటాను అత్తయ్య గారికి. స్వామివారికి అలంకరణ చేసినటువంటి తులసిదళాల మాలలో మధ్యలో గన్నేరు పూలు కూడా అలంకరణ చేశానండి. చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉంది కదూ.
మా అత్తగారు ఇచ్చే ప్రోత్సాహకరంతో పాటుగా మీ అందరూ ఆదరించే అభిమానంతో నేను ఎంతవరకు ఇంత దూరం వచ్చానండి. మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి ఈ శ్రావణ శనివారం వేళ కృతజ్ఞతలు చెప్పుకోవాలనుకుంటున్నాను. ఏదైనా సమయం రావాలి అంటారు కదా, ఆ సమయం ఇప్పటికొచ్చిందేమో. కమెంట్స్లో కూడా మీ అత్తగారు ఎలా ఉన్నారండి, బాగున్నారా, ఏం చేస్తున్నారండి అని అడుగుతూ ఉంటారు. అవన్నీ కూడా మీ అందరి బ్లెస్సింగ్సేనండి. ఇంతలాగా అత్తయ్య గారిని గుర్తించడం, అత్తయ్య గారి గురించి అడగడం నాకు కూడా చాలా సంతోషం అండి. నేను వేదాంతం అయితే చెప్పడం లేదులే, కానీ ఒక్క నిమిషం పాటు అయితే వినండి. నాకు వేదాంతం చెప్పేటటువంటి అనుభవం లేదు, వయసు లేదు. అక్క అని మీ అందరు నోరార పిలుస్తారు కాబట్టి మీ అందరికి ఒక చిన్న విషయం అయితే చెప్దాం అనుకుంటున్నాను. మీ జీవితంలో ఒక నిమిషం నా కోసం కేటాయించండి. ఎందుకు అంటే జీవితం చాలా అంటే చాలా చిన్నదండి. ఎంత చిన్నదో చెప్పనా? ఇసుక లారీ లోడ్ అంత ఉన్నప్పటికీ కూడా అందులో ఉన్న ఇసుక రేణువు చాలా చిన్నది. కాబట్టి అంత రేణువంటువంటి చిన్నదైన జీవితం అండి మనందరిది కూడా. ఎవరికి వాళ్ళుగా, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, మన వల్ల ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు. మన వల్ల ఒకరు సంతోషపడినా పడకపోయినా కూడా, మన వల్ల ఎవరికి లాభం వచ్చినా రాకపోయినా సరే, మన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, మన వల్ల ఎవరు కంటతడి పెట్టుకోకూడదు అని మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ అనుకుంటే ఆ జీవితం సుఖమయమవుతుంది. ఆ ఇల్లు సంతోషాలతో వెల్లివిరుస్తుంది. మన వల్ల ఇబ్బంది పడకూడదు అని అంటే మీరు ఇబ్బంది పడి వాళ్ళని సంతోషపెట్టనవసరం లేదండి. కానీ ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి. ఆ సిచ్యుయేషన్ తగ్గట్టుగా అర్థం చేసుకుని జీవించటమే జీవితం. అంతేనా కాదంటారా? మీలో ఎంతమంది ఈ విషయాన్ని ఏకీభవిస్తారనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకరి విషయాలు మనకు వద్దు, మన ఇంట్లో ఉన్నటువంటి విషయాలనే మనం అర్థం చేసుకుంటూ జీవితాన్ని ఎదరికి వెళ్ళేలాగా చూద్దాం. అంతేనా? ఇంతకంటే ఏం కావాలండి? ఆ భగవంతుడు, ఆ స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం వలన ఇల్లు ఎల్లవేళలా ప్రశాంతంగా ఉండాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలి, అందరం సంతోషంగా ఉండాలి. అంతేనండి. ఈ చిన్న విషయాన్ని అందరం అర్థం చేసుకున్నాము అంటే జీవితం సుఖమయం అవుతుంది. అలానే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇలానే జరగాలని అయితే ఏమీ లేదండి. కాబట్టి జీవితం అన్నాక ఒడిదుడుకులు వస్తాయి, కానీ అవన్నీ కూడా తట్టుకోవాలి. తగ్గితే తప్పు లేదండి. ఎవరైనా సరే, అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే తగ్గితే తప్పు లేదు, వారే అర్థం చేసుకుంటారు. కానీ మనం సమయం కోసం మాత్రమే ఎదురు చూడాలంతే. కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది. వరలక్ష్మి వ్రతం శ్రావణ శుక్రవారం వేళ పూజ చేయడం కుదరని వారు శ్రావణ మాసంలో వచ్చే ఏ వారమైనా పూజ చేయవచ్చని నేనైతే చెప్పానండి. కానీ మనలో చాలామందికి ఒక సందేహం అయితే ఉంది. మూడవ శ్రావణ శుక్రవారం వేళ వరలక్ష్మి వ్రతం చేయకూడదని చాలామంది అంటున్నారు. వరలక్ష్మి వ్రతం మూడవ శ్రావణ శుక్రవారం వేళ పూజ చేయవచ్చునా లేదా అనే విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకవేళ మూడవ వారం వరలక్ష్మి వ్రతం ఆచరించకూడదు అంటే ఎందుకు ఆచరించకూడదు అనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఎందుకంటే మీకు నెక్స్ట్ వీడియోలో ఆ విషయం గురించి చెప్తాను. పూర్తి వీడియో చూసిన వాళ్ళు మాత్రమే ఈ ప్రశ్నకైతే నాకు సమాధానం చెప్పగలుగుతారు. కాబట్టి మీరు వీడియో పూర్తిగా చూసారా లేదా అనే విషయం కూడా ఇప్పుడే తెలుస్తుంది.
మూడవ శ్రావణ శుక్రవారం వేళ వరలక్ష్మి వ్రతాన్ని ఎందుకు చేయకూడదు, ఎందుకు చేయవచ్చు అనే విషయం కూడా చెప్పండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే 10 మందికి ఈ విషయం తెలుస్తుంది, ఎందుకు చేయకూడదు అనే విషయం కూడా అర్థమవుతుంది, లేదా ఎందుకు చేయవచ్చునో కూడా అర్థమవుతుంది. మీ అందరికీ కూడా తెలుసు, మీ అభిప్రాయానికి నేను చాలా అంటే చాలా విలువిస్తానని. ఇంకా శ్రావణ శుక్రవారం వేళ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించామండి. మరుసటి రోజు శ్రావణ శనివారం ఉదయం పూజ చేసుకున్నాము. దీపం ఉండగానే పూజాపీఠానికి అదిపాము. దీపం గగనమైన తర్వాత పూజాపీఠానికి అదిపి తీసేసాను. ఇక ఆదివారం అయితే హాలిడేనేనండి. ఇక సోమవారం అంటే sravana pournami వేళ మేమైతే మా పాపను తీసుకుని భీమవరం అయితే వెళుతున్నానండి. మా బాబుకి రాఖీ కట్టించడం కోసం ఉదయాన్నే బయలుదేరాము. ఉదయం 8 గంటలకైతే బయలుదేరామండి. భీమవరం కొద్దిగా దూరమేనండి మాకు ఏలూరు నుంచి. మా తమ్ముడు కోసం అలాగే ఇంకా మా బాబు కోసం ఇంకొన్ని రాఖీలు అయితే తీసుకున్నాము, ఇంకెవరికైనా కట్టచ్చు అన్నట్టుగా. ఇక రాఖీలన్నీ తీసుకున్నామండి. మేము బయలుదేరే సమయానికి 10 గంటలైంది. బాబు దగ్గరికి వెళ్ళేటప్పటికి 1 గంట అయింది. ఎందుకు ఈ సమయం చెప్తున్నానంటే సమయం తక్కువగానే ఉన్నాం బాబు దగ్గర, కానీ మా అబ్బాయి చాలా అంటే చాలా సంతోషపడిపోయాడు. తన కోసం రాఖీ కట్టడానికి తన చెల్లెలు అయితే కాలేజీ మానేసి వెళ్ళిందని చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చాడండి బాబు. తనైతే ఇంకా వీడియోలో పెట్టద్దన్నాడు, అందుకే పెట్టలేదు. ఇంకా తను ఏం చేశాడంటే మాల్కి తీసుకువెళ్ళాడండి భీమవరంలోనే. తను ఎప్పుడు వెళ్ళలేదు కదా అన్నట్టుగా. వెళ్ళిన తర్వాత ఏం లేదండి, కాసేపు అలా తిరిగాము అంతే. జస్ట్ అలా కొంచెం సేపు కూర్చొని కూల్ డ్రింక్ అవి తాగి ఇంకా బయలుదేరిపోయామండి. టైం అయితే లేదు కదా. 3 గంటలకైతే బస్ స్టాండ్కి వచ్చేసామండి. ఇంకా 3:30 సమయం లోపు మన సబ్స్క్రైబర్ ఒకరు కలిశారు భీమవరంలోనే. మేమైతే బస్ కోసం వెయిట్ చేస్తున్నామండి. పాప నేను అలా మొబైల్ చూస్తున్నాను. దగ్గరికి వచ్చి అక్క మీరు Pallavi akka కదా అని గుర్తుపట్టారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే మేము ఫాలో అవుతామని చెప్పారు. అలాగే మీ పాప యొక్క 10th class marks అవన్నీ కూడా మేము చూసామండి. వీడియోస్ చాలా బాగున్నాయని చెప్పి. వీరిది కూడా ఏలూరేనండి. ఏలూరు వద్దాం అనుకున్నారు, కానీ బస్ చాలా రష్ అంటే రష్గా ఉంది. వేరే బస్కి వచ్చారనమాట. అయితే ఇంతలోకి మా పాప దగ్గర రాఖీలు అవి ఉన్నాయి కదా, పిల్లలకు కట్టమ్మా అంటే చక్కగా కట్టారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చక్కగా రాఖీ అయితే ఎంత ముద్దుగా కట్టించుకుంటున్నారు చూడండి. వారి పేర్లు అవి అడుగుతున్నాను, ఏం చదువుతున్నారని అడిగాను. చాలా చక్కగా మాట్లాడుతున్నారు. సమాధానం అది కూడా చాలా చక్కగా చెప్పారండి. పిల్లలిద్దరూ చాలా ముద్దుగా ఉన్నారు. వారి మమ్మీ కూడా చాలా చక్కగా మాట్లాడారండి. ఇంతకన్నా ఏం కావాలి? మనల్ని ఎవరైనా పలకరించినప్పుడు ఆప్యాయంగా మాట్లాడటమే కావాలండి. నేను ఇదే కోరుకుంటాను మన సబ్స్క్రైబర్స్ నుంచి. ఇక ఇంతేనండి చిన్న వ్లాగ్ మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ sravana pournami నా జీవితంలో చాలా సంతోషాలను ఇచ్చింది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అంతవరకు నమస్కారం అండి.